మొత్తానికి ఫైనల్లీ మనకి అన్నపూర్ణ దక్షిణ అయితే ఈ పునివి చాలా మంది వాపస్ అయితే వెళ్ళిపోతున్నారండి. వీళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు నిజంగానే. అయితే అయిందండి. నేనైతే మ్యాగీ చేస్తున్నా, ఇద్దరికి సరిపడానే. ఇక్కడ పక్కన హోటల్ ఉంది, ఏమంటలేదు హోటల్లో వాళ్ళు. లైఫ్లోనే పెద్ద అడ్వెంచర్ ఇది. మొత్తానికి అయితే పైకి అయితే వచ్చేసామండి. దగ్గర దగ్గర 45 మినిట్స్. మొత్తం పల్లెటూరు లాగా ఉందండి. మొత్తం గేదెలు గుర్రాలని బాగా మేపుతున్నారు ఇక్కడ. గుడ్ మార్నింగ్ అండి. తుని టు nepaltripలో అన్నపూర్ణ బేస్ క్యాంప్ డే 3 అండి. ఈరోజు మనం నైట్ ఇదే రూమ్లో అయితే స్టే చేసాం. 700 తీసుకున్నారండి nepal పైసల్లో. అంటే రూమ్కి అయితే అమౌంట్ తీసుకోలేదు, కానీ ఫుడ్కి అమౌంట్ అయితే తీసుకున్నారు, అదే 700 రూపీస్. అలాగే మన బ్యాక్ సైడ్ చూసుకుంటే లొకేషను నిజంగా అదిరిపోయింది. వాసం అంటే వాసం ఉంది. మనం మీకు కనిపించేది అదే హిమాలయస్ అండి. ఐస్తో నిండిపోయి ఉంది అది. ఈరోజు మన ట్రెక్కింగ్ వచ్చేసి 7 కిలోమీటర్స్ అండి. గోరిపానికి అయితే వెళ్ళాలా. గోరిపాని నుంచి పున్వేలు రేపు వెళ్ళి, పున్వేలు నుంచి మళ్ళీ గోరిపాని వచ్చి, గోరిపాని నుంచి మనం బేస్ క్యాంప్కి అయితే వెళ్తాం. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరడం రూమ్ నుంచి టైం వచ్చి 10 అవుతుంది. 6 కిలోమీటర్లు అంటే ఈవినింగ్ 6 అయిపోతుంది, 6-7 అయిపోతుంది. ఇంకా సామాన్లు అన్నీ సర్దేసాం, ఇంకా బయలుదేరతా. వీడియో చూస్తూనే ఉండండి. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన పిన్ గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ఇమీడియట్లీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరి ఇంకా స్టార్ట్ అవుదాం. మార్నింగే మంచి వ్యూ అండి మాకు చూసుకుంటే. ఇదంతా మంచుకొండ అది. నెక్స్ట్ ఇటు మనం అక్కడి నుంచి వచ్చాము నిన్న, ఇక్కడ దాకా ఈ కొండ అయితే ఎక్కువ. ఈరోజు ఎక్కడ దాకా వెళ్తామో చూద్దాం మరి. ఇంకైతే బయలుదేరడమే. బ్యాగ్ అయితే సర్దేశాను నేను ఆల్రెడీ, ఫుల్ ప్యాకెడ్. ఇక్కడ వీళ్ళందరూ లోకల్స్ అండి. ఇది వచ్చేసి ఉల్లేరు, ఇది విలేజ్ నేము. నెక్స్ట్ గోరిపాని వెళ్ళాలి మనం. మెట్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. ఇవన్నీ రూమ్లే అండి మొత్తం. మ్యాక్సిమం ఒక పర్సన్కి 700 మెయిన్ తీసుకునేటట్టు ఉంటాయి అన్నీ. ఫుడ్ ఇచ్చేసి రూమ్ ఇస్తారు. మెయిన్ రూమ్ కోసం కాదు కానీ వాళ్ళ ఫుడ్ కోసమేనండి మనకి రూమ్ ఇచ్చేది. రూమ్ అయితే ఫ్రీగానే ఇస్తారు, ఫుడ్ తింటామని. అమ్మో వెళ్దాం, ముందుకు సాగుదాం. అలాగే వీళ్ళు కోళ్ళు బాగా పెంచుతున్నారండి. చూసుకుంటే చాలా లావు ఉన్నాయి కోళ్ళు. ప్రతి ఇంటికాడ 3-4 కోళ్ళు పెంచుకుంటున్నారు. వీళ్ళందరూ స్టూడెంట్స్ అండి. మొత్తానికి పున్విల్ వరకు అయితే వెళ్తున్నారంట. ఇప్పుడు వెళ్తే అయితే మనం వెళ్దాం. హాయ్ ఆప్కా నామ్?
हाय, मेरा नाम कृष्ण।
ఆప్కా?
बहुत घुमा।
आप बहुत घूमोगे।
మనీష్ ఆప్కా నామ్ భయ్యా?
बहुत एकदम।
Luson.
యూసోన్.
Thug life, Luson.
వాళ్ళిద్దరు కూడా ఉన్నారు. మొత్తం అందరు కలిసి పున్వీల్కి వెళ్తున్నారంటండి. మనం కూడా వెళ్దాం కలిసి, ఏదో టైం పాస్ అవుతుంది. మనోడు బ్యాగ్ అయితే మన వాళ్ళకి అయితే ఇచ్చారండి. మనోడు భలే కామెడీ చేస్తున్నాడు, టైం పాస్ అయిపోతుంది మనకి. వీళ్ళు ముగ్గురు, ఇద్దరు అమ్మాయిలు, ఐదుగురు వెళ్తున్నారు.
This phone.
అమ్మాయిలు బోలుతో గర్ల్స్, దో గర్ల్స్ తీన్ బాయ్స్ బోల్కే.
और भी है नीचे।
ఆహా, మొత్తం అందరూ ఇంకా కలిసి పున్వేల్ దాకా అయితే ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నాం.
अब हम 25 लोग आए हैं।
ఇలాగా ఏదైనా బ్యాచ్ ఉంటే మనం నడిచిన ఏం ఇబ్బంది ఉండదు. ఇంకా 2 అవర్స్ ఉందండి. మొత్తం అడవంటే వెళ్తున్నాం. చూసుకుంటే చెట్లకి అన్నిటికి నాసి పట్టేసి ఉందండి. సింగిల్గా వస్తే భయం అవుతుంది. మ్యాక్సిమం ఎవరన్నా పార్ట్నర్ ఉంటేనే కొంచెం ధైర్యంగా వెళ్ళగలుగుతాం. ఎందుకంటే చుట్టూపులు అడవే ఉంది. మనకు తోడుగా ఒక ఐదుగురు అయితే కనిపించారు. అలాగే అన్న నేనున్నా కాబట్టి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతాం. ఎప్పుడన్నా ఇలాంటి ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు ఎవరన్నా పార్ట్నర్ ఉండాలి కంపల్సరీ, లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మెయిన్ రూట్ మిస్ అయినా ఏదైనా అయినా. అంటే దారిలో మనకి వాటర్ ఫాల్స్ అయితే కనిపించిందండి. చాలా అంటే చాలా బాగుంది కదా. ఈ కొండ చూసుకుంటే ఇంత హైట్లో ఉంది. మనం ఈ కొండ ఎక్కాలా, ఆ కొండ కాకుండా ఈ కొండ. ఈ మధ్యలో అలా నది పారుతూనే ఉందండి. మధ్యలో మనకి మిస్ అయింది, మళ్ళీ పారుతూనే ఉంది. వెళ్ళిపోదాం పైకి అయితేనే. ఇంకా ఒక 3 గంటలు పట్టేటట్టు ఉందండి. మేము స్టార్ట్ అయిన కాడ 2 గంటల జర్నీ అన్నారు. 10 గంటలు బయలుదేరాం. 11, 12, 1 గంట, 3 గంటలు ట్రిక్ చేసాం. ఇంకా 3 గంటలు ట్రెక్కింగ్ అంట. ఉల్లేరు నుంచి అయితే మనకి మ్యాక్సిమం రూట్ అయితే చాలా సేఫ్గా ఉందండి. అంటే అంత ఇబ్బంది పడతలేదు. ఉల్లేరు వరకు నేనైతే చాలా అయితే చాలా కష్టపడ్డాం. డైరెక్ట్ పైకి అప్ ఇలాగుంది. ఇప్పుడైతే డౌను అప్పు డౌను అప్పు ఉంది. పర్లేదు, ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాను. నేను ఇబ్బంది పడ్డాను కానీ ఈరోజు కొంచెం బాగానే ఉంది. వెళ్ళిపోదాం, సాగుదాం. అయితే అయిందండి. నేనైతే మ్యాగీ చేస్తున్నా, ఇద్దరికి సరిపడానే. ఇక్కడ పక్కన హోటల్ ఉంది, ఏమంటలేదు హోటల్లో వాళ్ళు. మనం ఇక్కడ వండుకొని తిన్నా. ఇక్కడ లోపల తినాలంటే 550 రూపాయలు అండి nepal డబ్బులు. అంటే 300 రూపాయలు, 350 రూపాయలు మనకి డబ్బులు అవుతున్నాయి అనవసరంగానే. ఎందుకు పొద్దున్న మార్నింగ్ మ్యాగీ తినేసాం, ఇప్పుడు మ్యాగీ తినేస్తున్నాం, అయిపోతుంది. ఇంకా మన దగ్గర ఇలాంటి ప్యాకెట్లు 3-4 ఉన్నాయి. ఇంకొక 3 రోజులు మనకి బడ్జెట్లో వెళ్ళిపోవచ్చు, ఏ ఇబ్బంది లేకుండానే. మ్యాగీ అయితే అవుతుంది. ఇది మొత్తం పల్లెటూరు లాగా ఉందండి. మొత్తం గేదెలు గుర్రాలని బాగా మేపుతున్నారు ఇక్కడ. మరి ఇంత హైట్లో తీసుకొచ్చి ఇక్కడ మేపుడేందో నాకేం అర్థమైతే లేదు. మొత్తం ఇప్పుడు మనతో ఉన్న వాళ్ళు 22 మంది అండి, ఇద్దరు సార్లు. మొత్తం అందరూ వస్తున్నారు వెనకాల. అటు చూసుకుంటే గుర్రాలు ఉన్నాయి. టైం వచ్చి 4 అవుతుందండి. మొత్తం మేఘాలు అయితే కిందకి రావడం స్టార్ట్ అయినాయి. అందరూ వెళ్ళిపోయారు, మనమే స్లోగా ఉన్నాం. ఇంకా 750 మీటర్స్ ఉంది, అంటే ఇంకొక అరగంట ట్రెక్కింగ్. ఈరోజు ట్రెక్కింగ్ అయితే అయిపోతుంది.
చెట్లు చూసుకుంటే ప్రతి చెట్టుకి ఇటువంటి నాసు అయితే పట్టేసిందండి. చాలా పురాతన చెట్లలాగా ఉన్నాయి ఇవన్నీ అక్కడ దాకా. ఇది బెటరే. థర్డ్ డే ఓ మాదిరిగా రూట్ చాలా ఈజీగా ఉంది. చూసుకుంటే నార్మల్దే రూటు, కానీ నిన్న చేసిన ట్రెక్కింగ్ అయితే మనది చాలా హార్డ్ ఉంది. అంటే 360 డిగ్రీస్ ఎలా ఉంటాయి ఆ టైప్లో అయితే ఉంది. ఈరోజు చాలా బెటరు, ఇబ్బంది అనిపించలేదు. రెస్ట్ తీసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది. రేపైతే మంచి వ్యూ పాయింట్ అయితే చూపిస్తాను మీకు. సన్సెట్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇంకా సాగుదాం ముందుకి. లైఫ్లోనే పెద్ద అడ్వెంచర్ ఇది. మనం బద్రీనాథ్ చేసాం కానీ వన్ డేలో కంప్లీట్ అయిపోయింది అది. చాలా ఫాస్ట్గా వెళ్ళి చాలా ఫాస్ట్గా వచ్చేసాం. ఇది దగ్గర దగ్గర మనకు 10 డేస్ పడుతుంది. 10 డేస్ అంటే రోజు ట్రిక్ చేసుకుంటూ వెళ్ళడమే. కానీ చాలా అడ్వెంచర్ అండి ఇది. లైఫ్లో ఒకసారైనా చేయాల్సిన అడ్వెంచర్ అన్నపూర్ణ బేస్ క్యాంపు. అలాగే ఎవరెస్ట్ బేస్ క్యాంపు కుదిరితే అది కూడా ట్రై చేద్దాం మనం. తనకైతే గొరపాని అయితే వస్తామండి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర 20 కిలోమీటర్స్ మనకి నయాపల్లి నుంచి. మనం రేపు వెళ్ళబోయేది పూన్ హిల్. అక్కడ చాలా బాగుంటుంది లొకేషను. ఈరోజు మన స్టే వచ్చేసి ఇక్కడేనండి. టైం వచ్చి 4 అవుతుంది, 4, 4:30. ఇక్కడ ఎంత కాస్ట్ అన్నది ఏంటో చూద్దాం. పైన చూసుకుంటే మొత్తం ఫాగ్ ఫాగ్ ఉంది. Welcome to Poon Hill. బాగున్నారండి అందరికీ గుడ్ మార్నింగ్. తుని టు nepaltripలో మనం ప్రజెంట్ nepalలో ఉన్నాం. nepalలో అన్నపూర్ణ బేస్ క్యాంప్కి అయితే వెళ్తున్నాం. ఇది డే 4 అండి. ఈరోజు మనం వెళ్ళేది పున్విల్. మంచి సన్ రైజ్ అయితే లొకేషన్ అయితే మంచిగా కనిపిస్తుంది అన్నారు. అందుకని మార్నింగ్ 5 o'clock లేచి టెంపరేచర్ -1 ఉందండి. ఈ -1లో అయితే మేము బయలుదేరుతున్నాం. మొత్తం అడవిలోంచి వెళ్తే మనకి పున్విల్ అయితే వెళ్తాం. ప్రజెంట్ గోరిపానిలో ఉన్నాం. ఈ గోరేపాని రావడానికి మాకు 3 రోజులు పట్టింది. ఈ పున్విల్ వెళ్ళేసి మళ్ళీ గోరేపానికి వచ్చేసి ఇక్కడి నుంచి మనం వెళ్ళేది అన్నపూర్ణ బేస్ క్యాంప్ 4 రోజులు పడుతుంది. ఇంకా మనం ముందుకైతే సాగిపోదాం. వీడియో మిస్ అవ్వకండి. ఈరోజు వీడియో చాలా బాగుంటుంది. మంచి లొకేషన్ అయితే చూపిస్తాం మీకు. అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుంది. మరి ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే అలాగే పక్కన గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకోండి. మొత్తానికి అయితే పైకి అయితే వచ్చేసామండి. దగ్గర దగ్గర 45 minutes trekking. మొత్తం కొండపైకి వస్తాం. చూసుకుంటే ఎంతమంది జనాలు ఉన్నారో. వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు సన్ రైజ్ కోసం. ఆల్రెడీ సన్ రైజ్ స్టార్ట్ అయింది, మీకు చూపిస్తా చూడండి. అది మనకి ఎదురుకుంటా కనిపించే మౌంటైన్ వచ్చేసి అన్నపూర్ణ మౌంటైన్ అంటే అక్కడికి వెళ్దాం మనం రేపు.
టైం పడుతుంది.
చూసుకుంటే ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి అక్కడ కరెక్ట్గానే. ఇది వచ్చేసి మనకి అన్నపూర్ణ మౌంటైన్. ఇది ఎంతమంది వస్తున్నారు ఇంకానే, వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారండి ఇప్పుడు దానికోసం, సన్ రైజ్ కోసం. చాలా అంటే చాలా మంది క్రౌడ్ అయితే వచ్చారండి ఈరోజు. మొత్తం ఒక టీం అంతా వచ్చింది ఒక కాలేజ్ నుంచి. అలాగే ఫారినర్స్, చాలామంది ఫారినర్స్ ఉన్నారు ఇక్కడ. చూసుకుంటే ఒక జాతరే అయిపోయిందండి ఇక్కడ. ఎంతమంది వచ్చారో, చాలా అంటే చాలా మంది వచ్చారు. అందరూ వెయిట్ చేస్తున్నారు, అందరూ వెయిట్ చేస్తున్నారు సన్ రైజ్ కోసం.
అన్నొచ్చిండు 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 అన్నొచ్చిండు.
6:37 అయితే చూపిస్తుందండి గూగుల్లోని. మరి కరెక్ట్గా ఇప్పుడు వచ్చేసి టైము 6:30 అవుతుంది. ఇంకో 7 మినిట్స్లో మనకి సూర్య భగవానుడు అయితే పై ముందుకు వస్తాడు. అలాగే మనకి కొంచెం కొంచెంగా అన్నపూర్ణ మౌంటైన్ అయితే కనిపిస్తుంది. మేఘాలు అడ్డుగా ఉన్నాయి కొంచెం. స్టార్ట్ అవుతుందండి ఇప్పుడే జస్ట్. ఇంకొక 2 మినిట్స్లో అయితే మనకి సన్ రైజ్ అయితే అవుతుంది. వీళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు నిజంగానే. సన్ రైజ్ మాత్రం బాగా ఏడిపిస్తుందండి, వస్తున్నట్టు వస్తుంది, మొత్తం మేఘాలన్నీ మళ్ళీ కమ్ముకుపోతున్నాయి. సూర్యుడు అయితే వచ్చేస్తున్నాడండి, సన్ రైజ్ అయితే అయిపోతుంది. మనకి అన్నపూర్ణ మౌంటైన్ మీద చూసుకుంటే చిన్న వెలుతురు అయితే స్టార్ట్ అయింది. అలాగే ఇక్కడ కింద చూసుకుంటే మేఘాలండి, పాల సముద్రం లాగా ఉంది. మన వెనకాల మౌంటైన్స్.
చూస్తుండ్రా, మనం వచ్చేసి కూల్ హిల్ అయితే ఉన్నాము. సన్సెట్ అయితే అవుతుంది.
అవుతుంది వచ్చేసాడు.
ఇది కనిపిస్తుందా అన్నపూర్ణ బేస్ క్యాంప్ పక్కనే.
చాలా అంటే చాలా కష్టపడ్డామండి ఇక్కడ దాకా రావడానికి.
నేనైతే నెక్స్ట్ వెళ్ళేది. ఇగో అన్నొచ్చాడు అన్నొచ్చాడు అన్నొచ్చేస్తున్నాడు. ఇగో ఇంతమంది,
ఎంతమంది రీగర్లీ వెయిట్ చేస్తున్నారు.
ఇగో చాలా అంటే చాలా మంది ఉన్నారు అన్న కోసము. వచ్చేసాడు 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 అన్నొచ్చాడు.
మన బ్యాడ్ లక్ ఏంటో అండి, కరెక్ట్గా సన్ రైజ్ అయ్యేటప్పటికే ఈ మేఘం అయితే మొత్తం కమ్మేసింది. నిజంగా చాలా బాగుంది లొకేషన్ అయితే. ఉందాం, మనకి సన్ రైజ్ కనిపించేంత వరకు వెయిట్ చేద్దాం. ఎందుకంటే కింద మొత్తం పాల సముద్రం లాగా ఉంది, మేఘాల సముద్రం. అదైతే చూపిస్తాం మీకు. చాలా మంది వాపస్ అయితే వెళ్ళిపోతున్నారండి, ఎందుకంటే సన్ రైజ్ వస్తుంది అనుకుంటే మొత్తం మబ్బులు మేఘాలే సిటేసినాయి. ఈ రోజు మొత్తం వర్షం ఉంది ఇక్కడ. వెళ్ళిపోతున్నారు, ఆల్రెడీ మూవ్ అయిపోతున్నారు. కొంచెంగా అయితే కనిపిస్తున్నాడండి, మేఘాల్లో అయితే దాక్కున్నాడు సూర్యుడు. అసలు వేరేలా ఎక్స్పెక్ట్ చేశాను కానీ అసలు అవ్వలేదు.
కొంచెం అంటే కొంచెమే కనిపిస్తున్నాడు. మొత్తం అంతా అయిపోయాక వచ్చాడు సూర్యుడు. ఆల్రెడీ టైం వచ్చేసి 8 అయిపోతుంది. ఎప్పుడో 5 గంటలకు బయలుదేరాం సన్ రైజ్ కోసమని. చాలామంది డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోయారండి పాపం. మొత్తం ఖాళీ అయిపోయారు, ఎవ్వరు లేరు. చూసుకుంటే కొంచెం అయితే కనిపిస్తుందండి అన్నపూర్ణ మనకి. సూర్యుడు చిన్నగా ఉన్నాడు. అసలు నిన్న మొన్న క్లిప్స్ వేస్తాను నేను, వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. అవి నిజంగా నిన్న మొన్న snow పడ్డదంటండి ఇదే ప్లేస్లోని. ఈరోజైతే అన్నపూర్ణ మౌంటైన్ అయితే అక్కడికే వెళ్తున్నాం మనం. ఇక్కడ నుంచి చూపించండి కానీ నేను దగ్గర నుంచి చూపిస్తాను ఇంకా మీకు. ఇక్కడ చూసుకుంటే చాలా అంటే చాలా బాగుందండి నిజంగానే. అందరూ వెళ్ళిపోయారు, మొత్తం అందరూ ఖాళీ అయిపోయారు. ఒక 10 మంది దాకా ఉంటారు. మార్నింగ్ అయితే ఒక 100-200 మంది కనిపించారు. చూడండి మేఘాల పైన సూర్యుడు ఎంత నిండుగా కనిపిస్తున్నాడో. దీనికోసమే మేము ఆగాం, ఇంకా వెయిట్ చేద్దాం, ఇంకా బాగుంటుందో ఎలాగుంటుందో అని చూద్దాం. ఇప్పుడు కొంచెం క్లారిటీగా కనిపిస్తుందండి. టైం వచ్చి 8:30 అవుతుంది. 10 o'clock అయితే మొత్తం ఓపెన్ అవుతుందేమో. ఇలా ఎంత అందంగా ఉంది, ఎంత బాగుంది. కొంచెం క్లియర్ అవుతుంది, మళ్ళీ మబ్బులు అయిపోతున్నాయండి. ఇంకా మేము మూవ్ అవుదాం అనుకుంటున్నాం. 10 అయిపోయింది టైము. ఇంకా మనకు కనిపించేది ఇంతే కనిపిస్తుంది. ఓపెన్ అయిందండి ఫుల్గా. ఇప్పుడు చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా ఫుల్ ఓపెన్ అవుతుందిలో ఉంది. చూద్దాం, వెయిట్ చేద్దాం, వెళ్ళిపోదాం అనుకుంటున్నాం కానీ వెయిట్ చేద్దాం. మొత్తం ఇక్కడ నుంచి ఇలాగే ఇక్కడ వరకు మౌంటైన్సే. ఇక్కడ ఉంది అన్నపూర్ణ మౌంటైన్. మరి ఇది ఏంటో మరి తెలీదు. కొంచెం కొంచెం క్రౌడ్స్ అయితే క్లియర్ అవుతున్నాయి. టైం వచ్చి 11 వరకు వెయిట్ చేసామండి. చూసుకుంటే ఇంకా అలాగే మబ్బులు అలాగే ఉన్నాయి. ఇంకా అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం, ఎందుకంటే 12 గంటలకి వర్షం వచ్చేటట్టు చూపిస్తుంది మనకి ఈ వాతావరణం. అందుకే ఇంకా వెనకైతే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. మొత్తం అందరూ క్లియర్ అయిపోయారు, ఎవరు లేరు, ఒక నలుగురు ఉన్నారు. నెక్స్ట్ మాకు ఒక అన్న పరిచయం అయ్యాడు, ఢిల్లీ అంటే అన్నది. అన్న మేము ఇప్పుడు వరకు ఉన్నాం, ఇంక వెళ్ళిపోతున్నాం. వెళ్తుంటే ఇప్పుడే స్టార్ట్ అయ్యిందండి, మళ్ళీ వాపస్ పైకి వెళ్తున్నాం. అబ్బా ఏముందండి చూడడానికి నిజంగానే. ఇదే సీన్ కోసం మార్నింగ్ నుంచి 5 o'clock నుంచి ట్రై చేస్తున్నామండి. మొత్తానికి అయితే కనిపించింది మనకి. అదే మనకి అన్నపూర్ణ దక్షిణి. ఏదో కైలాసం టైప్ ఉంది కదండి సేమ్ మనకి. మొత్తానికైతే చూపించగలిగాను. మొత్తానికి ఫైనల్లీ మనకి అన్నపూర్ణ దక్షిణి అయితే ఈ పునివిల్ లొకేషన్ నుంచి అయితే కనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. దగ్గర దగ్గర 6 గంటలు ఉంది, 6 గంటల నుంచి వెయిట్ చేస్తున్నా ఈ సీన్ కోసమే. Finally happy.
చూస్తుండ్రా, ఫైనలీ రీచ్.
మార్నింగ్ వచ్చినప్పుడు మొత్తం చీకటిగా ఉండడం వల్ల వీడియో తీయలేకపోయానండి. ఈ పున్విల్ మనం ట్రిక్ చేసుకుని పైకి వెళ్ళిన తర్వాత వ్యూ పాయింట్ కాడికి వెళ్ళడానికి 150 రూపీస్ నేపాలీ డబ్బులు అయితే ఛార్జ్ చేస్తున్నారండి. ఎంట్రన్స్ ఎలాగ ఉంటుంది. ఇక్కడ నుంచి 45 మినిట్స్ మనకి ట్రెక్కింగ్. ఇంకైతే 11:30 అయింది. వెళ్ళి తినేసి మనం అన్నపూర్ణ బేస్ క్యాంప్కి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇక్కడికి హెలికాప్టర్ కూడా వస్తుందండి. చూసుకుంటే ఇప్పుడే వచ్చింది ఇది. వాళ్ళు ఫారినర్స్లో ఉంది, ఫారినర్స్ వాళ్ళని అయితే తీసుకెళ్ళడానికి వచ్చింది. నైట్ అయితే రూమ్ చూపించలేదు కదండి, రూమ్ అయితే ఇదేనండి. నిన్న వచ్చాం, ఈరోజు కూడా ఇక్కడ ఉండిపోయాం, ఎందుకంటే ఘోరంగా ఉంది చలి అయితేనే. ఇది వచ్చేసి 500 తీసుకున్నారు. మనకి ఫుడ్ వచ్చేసి 500 అంటే 1000 రూపీస్ అవుతుంది ఒక పర్సన్కి వన్ డేకి. చాలా అంటే చాలా బాగుంది నిజంగానే. ఇది వచ్చి హాలు, కిచెన్ టైప్ మొత్తం. ఇంకా రేపు అయితే ఇక్కడ నుంచి మూవ్ అవుతామండి. ఇంకా ఇక్కడ నుంచి మనం పెద్ద అడ్వెంచర్, ఇప్పుడు దాకా చేసింది ఒకటి, ఇప్పుడు నుంచి చేసేది ఒకటి అండి. ఇక్కడ నుంచి మొత్తం మంచుతో కూడుకున్న ప్లేస్ నుంచి అయితే మనం వెళ్తాం. వీడియోలు చాలా బాగుంటాయి. ఈ సిరీస్ కంపల్సరీ సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి ఉంటాను, బాయ్, గుడ్ నైట్. రేపు మరో వీడియోతో మేము ముందు ఉంటాను. బాయ్.